సరైన శ్వాస మీ మెదడును క్షణాల్లో మార్చేస్తుంది. ఈ రహస్యాన్ని వేల ఏళ్ల క్రితమే మన ఋషులు కనుక్కొంటే నేటి సైన్స్ ఇప్పుడు నిరూపించింది. మీ శ్వాసను నిమిషానికి 6 సార్లకు తగ్గిస్తే చాలు, మీ మెదడులోని వేగస్ నర్వ్ యాక్టివేట్ అవుతుంది. ఇదే స్ట్రెస్ను తగ్గించి మనస్సును ప్రశాంతపరిచే అసలైన స్విచ్. శాస్త్రవేత్తలు దీన్ని న్యాచురల్ రిలాక్సేషన్ కోడ్ అంటున్నారు. సైన్స్ కంటే వేల ఏళ్ల ముందే ప్రాణశక్తిని నియంత్రించే ఈ విజ్ఞానాన్ని మన యోగులు ప్రాణాయామం అన్నారు. శ్వాస చలిస్తే మనస్సు చలిస్తుంది, శ్వాస నిశ్చలమైతే మనస్సు నిశ్చలమవుతుంది అని వారు చెప్పారు. నేడి సైన్స్ కూడా తలవంచి ఒప్పుకుంటోంది. ఇప్పుడే ప్రయత్నించండి. శ్వాస తీసుకోండి నెమ్మదిగా, శ్వాస వదలండి ఇంకా నెమ్మదిగా. మీరు ఇప్పుడే ఆ దివ్యశక్తిని మేల్కొల్పారు. మన ఋషులు దాన్ని ప్రాణశక్తి అన్నారు. నేటి సైన్స్ దాన్ని బయాలజీ అంటోంది.